మాతృదేవోభవ నేను మీ శ్రీధర్ నా సెల్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనం చర్చించుకోపోయేటటువంటి విషయం ఏంటంటే రాహు మీనరాశి నుండి కుంభరాశిలోని ప్రవేశిస్తూ ఉన్నాడు అదేంటని మీన మీనరాశి తర్వాత మామూలుగా మేషరాశిని మనం చూస్తూ ఉంటాము సవి చక్రం చూసేవాళ్ళం ఏ చక్రం చూసినా అంతే మేనరాశి తర్వాత మేషరాశిలో జరుగుతుంది కానీ ఇక్కడ రాహు ఇద్దరూ కూడా ఆల్వేస్ ఎల్లప్పుడూ కూడా రిట్రాగ్రేషన్ అంటే వ్యతిరేక దిశలోనే ప్రయాణం చేస్తూ ఉంటారు ఆ విధంగా వారి యొక్క గమనం ఇప్పుడు అలాగే ఉంటుంది రాహుకేతువులద్దరిని కూడా అక్కడ రాహు మేనంలోంచి వక్రగతి ఆయనకు అలవాటు కాబట్టి ఆయన వెనక్కి నడుస్తూ వస్తున్నాడు ఇప్పుడు కుంభరాశిలోని ప్రవేశిస్తూ ఉన్నారు ఎప్పుడు అంటే పదహారో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి నుండి ఆయన మేనంలో నుంచి కుంభంలోని ప్రవేశిస్తూ ఉన్నారు ఇక్కడ ఎంతకాలం ఉంటారో ఈయన గమ ఈయన ఓర్బ్రిక్ ఓర్బిట్టు అంటే ఈయన యొక్క కక్ష ప్రకారంగా రాహు గాని కేతు గాని ఒక రాశిలో సంవత్సరము ఆరు నెలల పాటు సంచారం చేస్తూ ఉంటారు ఇప్పుడు ఇక్కడ పదహారు తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఒకటిన్నర సంవత్సరం అన్నట్టయితే మీకు మూడవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదులో ప్రారంభం చేస్తున్నారు ఇరవై ఆరులో డిసెంబర్లో మూడో తారీఖు తోటి మూడో తారీఖు వరకు అక్కడ ప్రయాణం చేస్తూ ఉన్నారు అంటే సంవత్సరాల పాటు అంటే తిథుల ప్రకారం కొంచెం కరెక్ట్గా ఉండొచ్చు డేట్ల ప్రకారం ఒక రోజు ముందు ఎనకం రావచ్చు ఇందులో కొన్ని అధిక మాసాలన్నీ ఇవన్నీ కొన్ని కొన్ని కారణాలు ఉన్నాయి ఆ కారణాల ద్వారా ఒక పది రోజులు పదిహేను రోజులు అటు ఇటుగా జరగవచ్చు ఇక్కడ జరిగినటువంటిది ఏంటంటే మూడో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఆరు వరకు కుంభరాశిలో వారు ఉంటారు ఈ కుంభరాశిలో ప్రవేశం వలన ఈ ద్వాదశ రాశులలో మేషాది ద్వాదశ రాశులు ఉన్నాయి కదా మేష వృషభ మిథున కర్కాటక సింహ కన్య తుల వృషిక ధనస్సు మకర కుంభ ఇవి ఈ పన్నెండు రాసులు వారికి ఏ ఏ రాసులు వారికి సుభలితాలు ఇస్తాడు ఒకవేళ సుభలితాలు ఇచ్చేటట్టయితే ఏ అన్ని రాసుల్లోనూ ఒక రకమైన సుఫలితాలు ఉంటాయి అట్లాగే ఏ ఏ రాసుల్లో కొంచెం దుష్ఫలితాలు ఇస్తాడు ఆ దుష్ఫలితాల్లో అన్ని రాసుల వరకు ఒకే రకమైన దుష్ఫలితాలు ఉంటాయా అంటే అవి కూడా వారు ఉన్నటువంటి స్థానాన్ని బట్టి ఉంటుంది ఈ విధంగా ఆయన యొక్క ఫలితాలన్నీ కూడా మనకి శాస్త్రకారులు చెప్ తెలియజేశారు కాబట్టి ఏ ఏ రాసుల్లో సంచరించేటప్పుడు ఏ ఏ రకమైన దుష్ప్రభావాలు ఏ ఏ రాసుల్లో శుభ ఫలితాలు ఇచ్చేటప్పుడు ఏ ఏ వారికి ఏ ఏ శుభ ఫలితాలు అనేటటువంటిది మనకి శాస్త్రకారులు అన్ని అరటి పండు ఉరిచి నోట్లో పెట్టినంత స్పష్టంగా మనకు అందజేశారు అది మనం తెలుసుకోవాల్సిన విధి మనది అయితే వీటి యొక్క బలాబలాలను ఇప్పుడు మనం ప్రశ్నించట్లేదు వాటి దగ్గరికి వెళ్ళాలంటే అది ఒక పెద్ద సబ్జెక్ట్ అవుతుంది బలాబలాలంటే స్వర్ణమూర్తి అని రజితమూర్తి అని కాంసమూర్తి ఇట్లా మూర్తి మంత్రం ఉంటుంది ఆ మూర్తి మంత్రాన్ని బట్టి ఆ ఫలితాలన్నీ కూడా వస్తూ ఉంటాయి ఇక్కడ మన మూర్తి మంత్రంతో పని లేకుండా కేవలం ఆ స్థానంలో ఉన్నప్పుడు ఏ ఫలితాలు ఏ రాశి వారికి కలగజేస్తూ ఉన్నారు అనేటటువంటి దాన్ని మనం చర్చించుకోబోతున్నాం మిథున రాశి వారికి రాహు యొక్క సంచారం భాగ్యస్థానంలో సంచారం జరుగుతున్నదండి భాగ్యస్థానంలో సంచారం చేసేటప్పుడు ఏ విధమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు మిథున రాశి వారికి అని చెప్పినట్టే అని చెప్పవలసి వస్తే అక్కడ మనకి శాస్త్రకారులు చెప్పినటువంటి విషయం ఏంటంటే ఈ మిథున రాశికి కుంభరాశిలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఇక్కడ సంవత్సర పాటు సంచారం చేస్తారు అయితే మనం సంవత్సర ఫలితాలు చెప్పుకుంటున్నారు కాబట్టి చెప్పుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు మనం ఖచ్చితంగా సంవత్సరానికి మాత్రం చెప్పుకుందాము పదహారవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి మూడవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఆరు వరకు అంటే సంవత్సరం పాటు ఇక్కడే ఉంటున్నారు వారికి కలగజేసేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే భాగ్యస్థానంలో కాబట్టి ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అనేది మనకి ఇక్కడ మనకి శాస్త్రకారులు చెప్పడం జరిగింది ఏంటంటే గోవాది గజనాశంఛనధ్యాది నాశకృతు ప్రయాణ క్లేశమాప్నోతి భాగ్యస్థానోగోణి అని చెప్పేసి శాస్త్రం చెప్తోంది అంటే రాహు తొమ్మిదో స్థానాల్లో సంచారం చేసేటప్పుడు పశు నష్టం జరుగుతుంది ధనధాన్య నష్టం కూడా జరుగుతుంది అలాగే అనవసరమైన త్రిప్పట ఎక్కడికో వెళ్ళి ఏదో సాగిద్దామనుకుంటాము కానీ ఆ వెళ్ళిన పని ఊరికి వెళ్ళి రావటమే కానీ పని అయితే పూర్తి కాదు ఈ విధంగా మనకు అనవసరమైనటువంటి త్రిప్పట జరుగుతూ ఉంటుంది అలాగే క్లేశమాప్నోతి క్లేశం అన్ని అనేక రకాల కష్టాలు కలిగి ఉంటాయి కష్టాలన్ని కూడా కలగటమే కాకుండా అనేక విఘ్నాలు కూడా కలుగుతుంటాయి ప్రతి విషయంలోనూ కూడా అందుచేత ఇక్కడ భాగ్యస్థానంలో ఈ యొక్క రాహు సంచారం వల్ల మనకి ఏ విధమైనటువంటి ఫలితాలు సుఫలితాలు కలగనారు మనకు కలిగేవన్నీ కూడా అసుఫలితాలే కాబట్టి ఈ రాహుని మీరేం భయపడక్కర్లేదండి ఇంత మాత్రం చేతను ఇది గోచార ఫలితం మాత్రమే మీ వ్యక్తిగత జాతకము కాదు ఇది ప్రపంచవ్యాప్తంగా నూట తొంభై ఐదు దేశాలలో ఎనిమిది వందల ముప్పై కోట్ల జనాభా ఉన్నారు కొన్నవ రాసులు పన్నెండు పన్నెండు పెట్టి భాగిస్తే సుమారుగా డెబ్బై కోట్లు డెబ్బై కోట్ల మందికి ఒకటే జరుగుతుందండి దీని ప్రభావం పది నుంచి పదిహేను పర్సెంట్ శాతం మాత్రమే జరుగుతూ ఉంటుంది అయితే మీ వ్యక్తిగత జాతకం మాత్రము ఈ ప్రపంచ జనాభా ఎనిమిది వందల ముప్పై కోట్ల జనాభాకి ఈవెన్ కనీసం రెండు మూడు నిమిషాలలో జన్మించినటువంటి కవల పిల్లలు కూడా స్థూలంగా చూస్తే రాశుల చక్రాలు డిగ్రీలు అన్నీ కూడా సరిపోతాయి కానీ మీకు శశుస్థ టెంస దగ్గరికి వెళ్ళినప్పుడైతే ఆ ఇద్దరు పుట్టినటువంటి అమ్మాయిల జీవితం ఒక రకంగా నడవట్లేదు ఒకరు ధనవంతులుగా ఒకరు పేదవారిగా లేదా ఒకరు ఆరోగ్యవంతులుగా మరో అనారోగ్యంగా ఒకరు విద్యావంతులుగా ఒకరేమో విద్య వాటి వారుగా ఎందుకు ఇంత తేడా కనబడుతుంది అన్నట్టు అయితే ఉంటుందండి అక్కడికి వెనక వెళ్ళి మీరు అంతవరకు వెళ్ళగలిగితే చాలా శ్రమకు ఓర్చి వెళ్ళాలి మాటలు చెప్పినంత సులువు కాదు అక్కడికి వెళ్ళినట్టయితే ఆవిద్దరు పిల్లల మధ్యన రెండు నిమిషాల తేడాలో పుట్టినటువంటి వాళ్ళిద్దరి మధ్యన కూడా మనకి ఆ తేడా కనిపిస్తూ ఉంటుంది అందుచేత మనకి ఈ భాగ్యస్థానంలో శని ఈ కష్టాలు ఇస్తున్నాడు కదా అని చెప్పి మీరు ఏమీ కంగారు పడాల్సిన పని లేదండి సక్కంగా సక్రంగా సక్రమంగా జరుగుతాయి ఏమీ బాధపడవద్దు మీరు రోజు చేసేటువంటి పూజ చేసుకోండి కాబట్టి కొన్ని అనారోగ్యాలు కూడా ఉన్నాయి కాబట్టి మీరు కవచాన్ని కూడా మనం చెప్పుకున్నాం కదండి ఇంతకుముందు నవగ్రహే రాహుగ్రహ కవచం అని ఉంటుందండి మీకు కావాల్సి వస్తే నాకు ఫోన్ చేయండి కింద స్క్రోల్ అవుతున్న నా నెంబర్ ఫోన్ చేసినట్టయితే మీకు నేను చెప్పన చెప్తాను లేదా మనకి దేనిలో ఫేస్బుక్లోనో లేకపోతే యూట్యూబ్లోనో పెట్టడం జరుగుతూ ఉంటుంది లేదా వాట్సాప్లో పెట్టి పంపిస్తాము ఏదో శబ్దం 이해도 ो अ 이ी मेरे क ो स 가 보다 ा ह ि게 ध ् य ा